జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో hanuman jayanti సందర్భంగా స్థానిక శివాజీ విగ్రహం నుండి రిజర్వాయర్పై ఉన్న హనుమాన్ దేవాలయం వరకు హనుమాన్ శోభాయాత్ర నిర్వహించారు. అనంతరం రిజర్వాయర్ పైన ఉన్న హనుమాన్ దేవాలయం వద్ద ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల్లో పాల్గొన్న భక్తులకు, గ్రామ ప్రజలకు హనుమాన్ భక్తమండలి మహా అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మహిళ మాట్లాడుతూ, అంజన్న ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉన్నాయని, మేము కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయని, అందుకే మా కుటుంబంతో సహా హనుమాన్ జయంతిలో పాల్గొంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తమండలితో పాటు మండల కేంద్రంలోని మహిళలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా హనుమకొండ జిల్లాలోని కమలాపూర్ మండల వ్యాప్తంగా hanuman jayanti వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. భక్తులు ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆలయాలన్నీ హనుమాన్ రామనామ స్మరణతో మార్మోగిపోయాయి. నలభై ఒక్క రోజుల పాటు నియమనిష్టలతో అంజన్న దీక్షలో తరించిన హనుమాన్ మాలధారులు hanuman jayanti సందర్భంగా కమలాపూర్లోని విశ్వపతి ఆలయంలో ఇరుముడులు ధరించి మాల విరమణకు కొండగట్టు, భద్రాచలం, పొన్నూరు, శ్రీశైలం తదితర పుణ్యక్షేత్రాలకు తరలివెళ్లారు.